యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, పిసిని గొట్టుతనము గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానిని కన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చిన వారు కలరు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి ఇచ్చిన వారు కలరు. నువ్వు పిసినిగొట్టువాడిగా లేకుండా వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. నువ్వు ఎప్పుడైతే పిసినారితనముగా ఉంటావో నీ బ్రతుకంతా కూడా పిసినారితనంగా ఉంటుంది. దాతృత్వము కలిగినటువంటి మనసు కావాలి. దేవునికి ఇచ్చేటువంటి మనసులో కూడా నీవు పిసినిగా పిసినారితనముగా ఉండకూడదు. దేవునికి దాతృత్వమైనటువంటి మనసు, దేవునికి ఇచ్చేటువంటి మనసు, పేదలకు సహాయం చేసేటువంటి విషయంలో కానీ, అయితే ఒక వ్యక్తికి సహాయం చేసే విషయంలో కానీ ఎప్పుడైనా సరే నువ్వు ఎప్పుడైతే పిసినారితనముగా నువ్వు ఉండకూడదు. ఇంకోటి కూడా, పిసినారితనము వారు ఎవడంటే లోబి అంటారండి. లోబులకు పరలోకంలో స్థలము లేదు. లోబికి పరలోకంలో స్థలము లేదు. ఎందుకు లేదంటే నీ మనసు ఎప్పుడైతే పిసినారితనముగా ఉంటుందో, నువ్వు నువ్వు అనుకోవచ్చు నేనేం పాపం చేయట్లేదండి, నా డబ్బు అయితే నేను ఖర్చు పెట్టను అని నువ్వు అనుకోవచ్చు. లోబి అనేది నీ మనసు నీ మనసు నిన్ను పిసినారితనముగా ఉంచకూడదు. నీవు దాతృత్వమైన మనసుగా ఉండాలి. ఇవ్వుడే మీకు ఇవ్వబడునని బైబిల్లో ఉంది. అందుకే మొదటి శతాబ్దంలో క్రైస్తవులు అనబడిన వాళ్ళందరూ ఇచ్చుట విషయంలో పిసినారితనము లేకుండా దాతృత్వము కలిగినది. వాళ్ళ స్థిరాస్తులు అమ్మి ఇచ్చారండి. అంటే ఇప్పుడు స్థిరాస్తులు అమ్మి ఇవ్వమని నేను అనట్లేదు, అది నాకు ఇవ్వమని నేను అనట్లేదు. నీ మనసు అలా ఉండకూడదు అంటున్నా. పిసినారితనము ఉండకూడదు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు, బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకొని వానికి బహుశాపము కలుగును. చూసారా? బీదలకిచ్చువానికి లేమి కలుగదు అంటే బీదలకు ఎవరికైతే సహాయం చేస్తాడో వానికి ఎటువంటి కొదవ రాదంట. దేవుని వాడికి సహాయం చేస్తాడు. కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగును అంటే సహాయము చేయబడని వానికి ఎవడైతే ఉంటాడో వానికి బహుశాపాలు కలుగుతాయంటుంది బైబిల్లో. ఇదే ప్రసంగి ఐదు పదమూడులో, సూర్యుని క్రింద మనస్సును ఆయాసకరమైన దా దానికి జరుగుటకు నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనుచున్నాడు. చూశారండి, ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని నాశనము తెప్పించుకుంటున్నాడు. చాలామందికి డబ్బు ఉంటుందండి, సరైన ఫుడ్ తినరు, సరైన అన్నం తినరు, సరైన వస్త్రాలు తీసుకోరు. వాళ్ళు పిసిని కొట్టు వాళ్ళు. ఆ డబ్బు అంతా వస్తుంది కానీ దాచి పెట్టుకుంటారు. చివరికి వాళ్ళకు రోగం వచ్చినప్పుడు కూడా డబ్బు తీసుకొని ఖర్చు పెట్టుకోరు. చివరికి నాశనం వచ్చి ఏమైపోతాడంటే ప్రాణాన్నే కోల్పోతాడు. పిసినారితనము వలన ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. అననీయ సప్పీర ఉన్నారు. తన ప్రాణాలను ఎందుకు పోయాయి? తన తన కొంత ధనము దాచిపెట్టుకున్నాడు. ఎందుకు? పిసినారితనము వలన అననీయ సప్పీర ప్రాణాలను పోగొట్టుకున్నారు. అందుకే సొలొమోను అంటాడు, సూర్యుని క్రింద మనసును ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూసి తిని, అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనును. పద్నాలుగో వచనంలో, అయితే ఆ ఆస్తి దురదృ దురదృష్టము వలన నశించిపోవును, అతడు పుత్రులు గలవాడైన అతని చేతిలో ఏమీయు లేకపోవును. దురదృష్టము, అదృష్టము, దురదృష్టం అంట ఇక్కడ. దురదృష్టము వలన నశించిపోవును. చూశారండి, దురదృష్టం వల్ల అతను నశించిపోవునని బైబిల్ గ్రంథం చెబుతుంది. మరి ఒక రీతిగా మలాఖీ గ్రంథం మూడు ఎనిమిదిలో, మానవులు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదేవ భాగము ఇయ్యక దొంగిలించితిరి. దేవుని యొద్ద దొంగిలించితిరి. దేవుడు భూమి మీద మనకు బ్రతకటానికి అన్నీ ఇచ్చాడండి. భూమిని ఇచ్చాడు, టయానికి పంటలు పండటానికి వర్షాన్ని ఇచ్చాడు, అన్నీ ఈ సృష్టి యావత్తు కూడా దేవుడిచ్చాడు. దేవుడిచ్చి ఏమంటున్నాడంటే పదేవ వంతు దేవునికి ఇవ్వమన్నాడు పాత నిబంధనలు. వీళ్ళు ఈ లేఖనము చూపించి చాలామంది అబద్ధ బోధకులు, ఇదిగో మలాఖీ గ్రంథంలో రాయబడినది కదా పదో వంతు ఇవ్వమని, మీరు దశమ భాగమని చెప్పి ఈ మాయగాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈ లేఖనము రాయ రాయబడింది ఇజ్రాయేలీలకు రాయబడింది. మలాఖీ గ్రంథము క్రైస్తవులకు కాదు. క్రొత్త నిబంధనలో సనగక గొనగక హృదయంలో నిశ్చయించుకున్నది దేవునికి ఇవ్వాలి. నువ్వు సనగొద్దు గొనగొద్దు, హృదయంలో ఎంత ఇవ్వాలనుకుంటే అంత దేవునికి ఇవ్వచ్చు. కానీ గొనగకుండా సనగకుండా నీ హృదయంలో నిశ్చయించుకున్నది ఇవ్వాలి. కానీ నీవు పిసిని గొట్టుతనముగా ఉండకూడదు. అత్యధికముగా ఇచ్చువానికి దేవుడు అత్యధికముగా అతన్ని ఆశీర్వదించును.
కొద్దిగా ఇచ్చిన వానికి కొద్దిగే వస్తుంది, అత్యధికముగా ఇచ్చిన వానికి అత్యధికము. అంటే నీ మనసు విశాలమైన మనసు, దాతృత్వమైనటువంటి మనసు కలిగి ఉండాలి. బైబిల్లో బర్నబా అనబడినటువంటి యోసేపు తన స్థిరాస్తిని మొత్తం అమ్మేసిండండి. నాకు డబ్బు వద్దు, ఆస్తి వద్దు, మొత్తం అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. మీరు అలా అమ్మమని నేను అనట్లేదు. మీ మనసు పిసినారితనముగా ఉండకూడదు. ఈ పాత నిబంధనలో ఈ ఇచ్చినటువంటి మలాకి గ్రంథంలో ఉన్నటువంటి పదో వంతు కూడా దిక్కులేని వారికిని, బీదలకును, విధవరాన్లకును, పొరుగు దేశం నుంచి వచ్చినటువంటి వారికి సహాయం చేయటానికే దేవుడు అడిగింది. దేవుడికి కాదు, దేవుడు బీదలకు సహాయం చేయటానికి పదో వంతు అడిగాడు. క్రొత్త నిబంధనలో కూడా ఈ యొక్క కానుకలు ఎందుకు? బెంజికారు కొనుక్కోవటానికా, ఆడికారా, పెట్రోల్ బంకులా, సినిమా థియేటర్లా? ఏటకు కాదు. పరిశుద్ధులు ఇచ్చేటువంటి కానుకలు ఎందుకంటే దిక్కులేని వారికి, విధవరాన్లకు, బీదలకు ఖర్చు పెట్టటానికి, సువార్తకు ఖర్చు పెట్టటానికి, పరిచర్యకు ఖర్చు పెట్టటానికి దేవుడు సహాయం అడుగుతున్నాడు. దేవునికి మనము ధనం ఇచ్చేంత గొప్పోలం కాదు. దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయనకు మనము ధనం ఇచ్చేంత వలం కాదు, ఆయన మనకి ఇస్తాడు. ఆ ఇచ్చిన దాంట్లో మీరు వృద్ధిల్లిన కొలది ఇవ్వండి. ఆ ధనం ఎవరికంటే పరిశుద్ధుల అక్కర్లు తీర్చటానికి, దిక్కులేని వారికి, బీదలకు, విధవరాళ్లకు సహాయం చేయటానికి. అయితే ఈ పిసినిగొట్టు వాడిని లోబి అని కూడా పిలువబడతాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఇంతకు మునిపి మనం చదువుకున్నాం ఆ లేఖనం కూడా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను, చూసారా, ఈ లోకపు జ అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను అని వ్రాయబడింది. లోబులు అంటే అర్థము లోబి, లేకుంటే లోబులు అంటే అర్థము పిసినారివాడితో స్నేహము కూడా చేయవద్దు. పిసినారివాడితో స్నేహము చేయవద్దని బైబిల్ చెబుతుందండి. ఎందుకు చే ఎందుకు స్నేహము చేయవద్దు పిసినారి గడవ అంటే, వాడి మనసు దాతృత్వము లేనటువంటి మనసు, లోభి అండి, లోభి. రే నువ్వు లోభి అంటారు కొంతమంది, మీరు చూశారు కదా, నువ్వు లోభివి లోభి అంటారు. అంటే అర్థమైంది, లోభి అంటే పిసినారివాడు. రూపాయి కూడా ఖర్చు పెట్టడు, పది రూపాయలు కూడా ఖర్చు పెట్టడు, వారిని లోభి అంటాడు. ఈ లోభులకు పరలోకంలో పాలు పంపులు లేవు. అయితే నీ మనసు మారాలి.
అననీయ సప్పీర్లో ఉన్నటువంటి మనసే లోభత్వము, దాతృత్వమైనటువంటి మనసు లేకపోవటం. నీకు ఎప్పుడైతే దాతృత్వమైనటువంటి మనసు ఉంటుందో నీ మనసును బట్టి నువ్వు అభివృద్ధి చెందుతావు. ఇవ్వుడే మీకు ఇవ్వబడును అని వ్రాయబడింది. ఇంకోటి కూడా ఉంది, పుచ్చుట కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమంట, ధన్యత అంటండి. ఎప్పుడు డబ్బులు తీసుకోవటమే మన పని, ఇచ్చే పని ఏముండదు. కానుకలు తీసుకోవటమే పని, తీసుకొని బ్యాంకులలో పెట్టుకోవటమే పని, ఇవ్వటం అనేది ఉండదు. అంతే కదా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అని బైబిల్ చెబుతుంది. మరి పిసినారితనము కలిగిన వాడు అయితే నీ మనసును మార్చుకో, లేదంటే నీ మనసు లోబి, ఈ లోబికి దేవుని యొక్క రాజ్యంలో పాలు పంపులు లేవని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.